మేడం, మీకు చూపిస్తానన్న పొలం ఇదే మేడం. చూసారా, ఆ తాడి చెట్టు దగ్గర నుంచి ఈ బిల్డింగ్ వరకు ఒకటే బిట్టు. మీరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ కావాలంటే అప్పుడు పెట్టేసుకుందాం.
మీరు అన్నట్టు కింద నుంచి కన్నా పైనుంచి బాగా కనిపిస్తుంది.
అందుకే మేడం పైకి తీసుకొచ్చాం మిమ్మల్ని.
ఇది ఖాయం చేసేసుకుందామండి.
సరే మేడం, అయితే రేపు రిజిస్ట్రేషన్ పెట్టేసుకుందామా?
ముందల మా అత్తయ్య గారికి నన్ను మా అమ్మగారికి చూపించాలండి.
సరే.
అత్తయ్య గారు, నేను కొనబోయే పొలం చూపిస్తాను కదా, రండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది, రండి చూపిస్తారండి.
బాబోయ్, 5 అంతస్తులు ఎక్కించేవే బాబు.
లిఫ్ట్ లేదు అత్తయ్య గారు, అందుకనే ఇక్కడ నుంచి అయితే బాగా కనిపించిద్ది.
ఏంటో సస్తున్నాం. అమ్మో, ఇక్కడి నుంచి
ఏంటి అసలే మోకాళ్ళు నొప్పులు అయితే
రండి.
ఆ,
ఎక్కలేక చచ్చామనుకో.
మరి ఇక్కడ బాగుంది చూడటానికి, రండి. అదిగో అమ్మా, అదిగోండి అత్తయ్య గారు, అదే పొలం.
ఆ,
అదిగోండి, ఆ సరిహద్దు నుంచి ఆ సరిహద్దు వరకు బాగుందా? నేను కొనబోయే పొలం ఇదే.
బానే ఉంది.
చాలా బాగుంది.
ఎంతే?
కోటి రూపాయలు.
అమ్మ బాబోయ్, వాళ్ళ పుట్టింటాళ్ళు కొంటున్నట్టున్నారు కోటి రూపాయలు. నా కొడుకు ఎంతో అదృష్టవంతుడు.
అల్లుడు గారు కొంటున్నట్టున్నారు అమ్మాయి పేరు మీద. అమ్మో, నా కూతురు ఎంత అదృష్టవంతురాలో.
మేడం గారు చూపించేశారా మీ అమ్మగారికి అత్తగారికి?
నచ్చింది నచ్చింది.
ఎలా ఉంది పొలం?
బాగుంది.
చాలా బాగుందయ్యా.
మేడం రేపు చాలా మంచి రోజు, రిజిస్ట్రేషన్ రేపు పెట్టేసుకుందామా?
నిజమేనే, రేపు చాలా మంచి రోజుగా పెట్టేసుకుందాం, రిజిస్ట్రేషన్ చేయించేసుకుందాం.
అయ్యో, ఈ రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలంటే నాకు డబ్బులు రావాలి కదా.
రావటం ఏంటి?
యూట్యూబ్ ఛానల్ నుంచి నాకు డబ్బులు రావాలి. నా యూట్యూబ్ ఛానల్కి 8 మంది నుంచి 9 మంది అయ్యారు సబ్స్క్రైబర్లు. ఫ్యూచర్లో నా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే మనీతోనే ఈ పొలం కొనుక్కుందామని ముందలగానే చూసి పెట్టుకున్నాను. బోల్డంతమంది యూట్యూబర్సే నాకు ఆదర్శం. 9 మంది సబ్స్క్రైబర్లు. ఏరీళ్ళు
9 మంది సబ్స్క్రైబర్లు అంట
అది లేదు, సూలు లేదు, కొడుకు పేరు సామలంగా అంట నాకు.
మేడం.
ఇది పిల్ల, ఈ పిల్ల.
ఇలా వెళ్ళిపోతున్నారు.